ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. మీ జీవితంలో ఒక అద్భుతమైన మార్పు సంభవించబోయే ముందు ఒక శుభ సంకేతంగా ఈ మాటలు మీ చెవిన పడడం అనేది దైవ సంకల్పం. ముఖ్యంగా వృశ్చిక రాశి వారికి రాబోయే నాలుగు రోజులు అత్యంత కీలకమైనవి. ఈ సమయంలో మీకు జరిగే శుభ పరిణామాలు తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు, ఆనందంతో ఉప్పొంగిపోతారు. ఈ నాలుగు రోజులలో మీరు మూడు పెద్ద శుభవార్తలు వినబోతున్నారు. ఆ శుభవార్త మీ జీవిత గమనాన్ని మార్చే శక్తిని కలిగి ఉంటాయి. మీలో కొత్త ఉత్సాహాన్ని, ఆశను నింపుతాయి. ఈ శుభవార్తలు కేవలం ఊహించని విధంగా జరగడం లేదు. ఒక ప్రత్యేకమైన దైవం మిమ్మల్ని కంటికి రెప్పలా కాపాడుతూ మీ ప్రతి అడుగును గమనిస్తూ ఉంది. ఆ దైవం యొక్క కరుణా కటాక్షాల వలనే మీ కష్టాలు తీరి మంచి రోజులు రాబోతున్నాయి. ఆ దైవం ఎవరో, వారిని ఎలా ప్రసన్నం చేసుకోవాలో ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. కాబట్టి ఇవి మాటలను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు శ్రద్ధగా వినండి. అప్పుడే మేము చెప్పే ప్రతి విషయం మీకు పూర్తిగా అర్థమవుతుంది. మీ ఇష్ట దైవాన్ని తలుచుకుంటూ ఓం నమః శివాయ అని ఒక చిన్న కామెంట్ చేయండి. మా ఛానల్లో జాయిన్ బటన్పై క్లిక్ చేసి మా ఛానల్ మెంబర్గా జాయిన్ అయ్యి మమ్మల్ని సపోర్ట్ చేయండి. వృశ్చిక రాశి వారంటే ఎవరో తెలుసా? వారు సాధారణమైన వ్యక్తులు కారండి. వారిది పైకి కనిపించేంత సాదా సీదా జీవితం కాదు. వారి స్వభావంలో, వారి ఆలోచన విధానంలో, వారి జీవిత ప్రయాణంలో ఎన్నో లోతైన రహస్యాలు దాగి ఉంటాయి. ఆ రహస్యాలను అర్థం చేసుకోవడం అందరి వల్ల కాదు. ఈ రాశి వారికి సహజంగానే అపారమైనటువంటి బలం, అద్భుతమైనటువంటి బుద్ధి, కుశలత, మెరుపు లాంటి చురుకుదనం, అందరినీ ఆకట్టుకునే చలాకితనం ఉంటాయి. వీటన్నింటికీ మించి వారు ఏది సాధించాలని నిర్ణయించుకుంటారో దానిని ఎంత కష్టమైనా సరే పట్టుదలతో సాధించి తీరే అద్భుతమైన శక్తి వీరి సొంతం. వీరి ఆలోచన విధానం ఎప్పుడూ ఒకే మార్గంలో సాగుతుంది. మనం ఎవరి మీద ఆధారపడకూడదు, మన కాళ్ళ మీద మనం నిలబడాలి. సమాజంలో ఎప్పుడూ పది మందిలో ఒకరిగా కాకుండా అందరికంటే ఒక మెట్టు పైనే ఉండాలి అనే తపనలో వీరు నిరంతరం రగులుతూ ఉంటారు. మనకంటూ ఒక ప్రత్యేకమైన ప్రత్యేకమైన గుర్తింపు, ఒక గౌరవం ఏర్పరచుకోవాలన్నదే వీరి జీవిత లక్ష్యం. ఇది వీరిని నడిపించే అసలు శక్తి. కేవలం కల కనడంతోనే ఆగిపోరు. ఆ కలను నిజం చేసుకునేందుకు అహర్నిశలు శ్రమిస్తారు. ఆచరణలో పెట్టి విజయం సాధించి చూపిస్తారు. వీరిలో ఉన్న మరో అద్భుతమైన ప్రత్యేకత ఏమిటంటే వీరి జీవితం చిన్నప్పటి నుండి కూడా రెండు విభిన్నమైన మార్గాలలో కనిపిస్తుంది. కొందరు వృశ్చిక రాశి జాతకులు బాల్యంచే ఎన్నో కష్టాలను, అవమానాలను, పేదరికాన్ని అనుభవించి వాటిని ఎదుర్కొని పైకి వస్తారు. ఆ కష్టాలే వారిని ఉక్కు మనుషులుగా మారుస్తాయి. కొంతమంది మాత్రం పుట్టుకతోనే అన్ని రకాల సౌకర్యాలు, సుఖాలు, ఐశ్వర్యాల మధ్య పెరుగుతారు. అయితే మీరు గొప్పతనం ఏమిటంటే ఏ పరిస్థితుల్లో పుట్టి పెరిగినా, ఎంతటి కఠినమైన సవాలు ఎదురైనా వాటన్నింటినీ అధిగమించి ఉన్నత శిఖరాలకు చేరగల అద్భుతమైన శక్తి వీరిలో ఉంటుంది. వృశ్చిక రాశి వారిని, ముఖ్యంగా అబ్బాయిలను మీరు నిశ్చింతగా గమనించినట్లయితే వారిలో ఒక వర్ణనాతీతమైన ఆకర్షణ శక్తి కలిగి వస్తుంది. వారి కళలో ఒక తెలియని అయస్కాంతత్వం ఉంటుంది. వారి నడకలో ఒక ధీమా, వారి మాటల్లో ఒక అధికారము ఉట్టి పడుతూ ఉంటాయి. వీరు ఉన్న చోట అందరి దృష్టి వీరి మీదే ఉంటుంది. వీరిలో చాలామంది చదువును మధ్యలోనే ఆపేసి వారు కూడా ఉంటారు. అయితే ఆగిపోవడం అనేది వీరి దృష్టిలో ఓటమి కాదు, అది కొత్త బాధ్యతకు నాంది. ఎందుకంటే వారి కుటుంబ పరిస్థితుల వల్ల తండ్రి వ్యాపారాలను చూసుకోవడం కోసం చదువును పక్కన పెట్టి ఆ బాధ్యతలను స్వీకరిస్తారు. కేవలం ఆ వ్యాపారాలను కొనసాగించడంతోనే సరిపెట్టారు. తమ తల్లిదండ్రుల కష్టాన్ని గౌరవిస్తూ ఆ వ్యాపారాన్ని మరింత అభివృద్ధి చేసి దాన్ని ఒక పెద్ద స్థాయికి ఒక సామ్రాజ్యంగా మార్చాలనే తపన వారిలో నిరంతరం ఉంటుంది. అందుకే వారు వ్యాపార రంగంలో అద్భుతంగా రాణిస్తారు. ఇక ఈ రాశి వారి అమ్మాయిల విషయానికి వస్తే వారు ఉన్నత చదువులు చదివినప్పటికీ కొన్నిసార్లు ఆ చదువుకు తగిన ఉద్యోగం వెంటనే లభించకపోవచ్చు. అలాంటి సందర్భాల్లో వారు నిరాశ చెందరు. ఏమాత్రం సంకోచించకుండా దొరికిన చిన్న ఉద్యోగంలో చేరి తమ కాళ్ళ మీద తాము నిలబడతారు. వారికి బలం ఒకటే, ఏ పని చేసినా దానిని మనసు పెట్టి ఇష్టపడి గౌరవంగా చేయడం. అందుకే మీరు ఏ పని చే ఎంచుకున్నా రెండు ముఖ్యమైన విషయాలను పరిగణలోకి తీసుకుంటారు. మొదటిది, ఆ పని వారికి సహజంగా గౌరవాన్ని తీసుకురావాలి. రెండవది, ఆ పని ద్వారా డబ్బుతో పాటు మంచి పేరు ప్రతిష్టలు కూడా లభించాలి. ఏదో జీవనం సాగించడానికి కాకుండా ఒక ప్రత్యేకమైన గుర్తింపు ఉండాలనే లక్ష్యంతో ముందుకు సాగుతారు. అందుకే వీరు ఏ రంగంలో ఉన్నా తమదైన ముద్ర వేస్తారు. వృశ్చిక రాశి మగవారు వ్యాపారం ప్రారంభిస్తే ఒక చోట ఆగిపోవడం అనేది ఉండదు. వారి ఆలోచనలు ఎప్పుడూ కూడా విస్తరిస్తూనే ఉంటాయి. ఒక వ్యాపారం విజయవంతం కాగానే మరొక రెండు మూడు చోట్ల తమ వ్యాపార శాఖలను విస్తరింపజేస్తారు. అన్నింటినీ ఒకేసారి ఎంతో నైపుణ్యంగా నిర్వహించగల అద్భుతమైన శక్తి వీరి వద్ద ఉంటుంది. అందుకే జ్యోతిష శాస్త్రం వృశ్చిక రాశి వారి గురించి ఒక అద్భుతమైన విషయాన్ని చెబుతుంది. వీరి చేతిలో ధనరేఖ చాలా బలంగా స్పష్టంగా ఉంటుందని, అందువల్ల వీరి జీవితంలో డబ్బుకు కొదవ అనేది చాలా అరుదుగా ఉంటుంది. ఈ రాశి వారి జీవితంలో దాగి ఉన్న మరొక ముఖ్యమైన రహస్యం ఏమిటంటే ముగ్గురు స్త్రీల యొక్క ప్రభావం వీరిపైన బలంగా ఉంటుంది. అది తల్లి కావచ్చు, జీవిత భాగస్వామి కావచ్చు, లేదా సొంత సోదరి కావచ్చు. ఈ ముగ్గురు స్త్రీల మాటలను గౌరవించి వారు ఇచ్చే సలహాలను, సూచనలను మనస్ఫూర్తిగా పాటించడం వారి వల్ల అదృష్టం రెట్టింపు అవుతుంది. వారి జీవితంలో మరింత ఉన్నత స్థాయికి చేరుకుంటారు. వారి మార్గనిర్దేశం వీరికి ఒక రక్షణ కవచంలా పనిచేస్తుంది. ఆ స్త్రీల ప్రోత్సాహం వీరి జీవితానికి మూలస్తంభంగా నిలుస్తుంది. వీరు ఎప్పుడూ కూడా ఎన్నో ఆలోచనలతో, లక్ష్యాలతో పరుగులు తీస్తూ ఉంటారు. వీరి జీవితంలో ఒక పరుగు పందెంలా సాగిపోతూ ఉంటుంది. ఈ క్రమంలో సరైన సమయానికి భోజనం చేయటం కానీ, ప్రశాంతంగా నిద్రపోవడం కానీ ఉండదు. అయితే ఇక్కడే మీరు గమనించాల్సిన ఒక గోప్యమైన జ్యోతిష రహస్యం దాగి ఉంది. మీరు ఇలా డబ్బు కోసం, గుర్తింపు కోసం అహర్నిశలు కష్టపడుతూ ఉంటే మిమ్మల్ని కొంతమంది నిశ్చింతగా గమనిస్తూ ఉంటారు. వారు ఎవరో బయట వారు కాదండి, మీ బంధువుల్లోనే, మీ చుట్టూ స్నేహితుల్లో నటిస్తూ ఉన్న వారిలోనే ఉంటారు. వారు మీ ప్రతి కదలికను గమనిస్తున్నారు. మీరు ఎక్కడికి వెళ్తున్నారు, ఏం చేస్తున్నారు, మీ ఆర్థిక పరిస్థితి ఎలా ఉంది, కొత్తగా ఏమైనా వాహనాలు కొంటున్నారా, కొత్త ఇల్లు కొంటున్నారా, మీ పిల్లలు ఏ పాఠశాలలో చదువుతున్నారు, వారి ప్రవర్తన ఎలా ఉంది, ఇలా ప్రతి చిన్న విషయాన్ని కూడా వారు తెలుసుకునే తపనలో ఉంటారన్నమాట.
ఈ విషయంలో అనవసరంగా తలదూర్చడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. ఇలాంటి వ్యక్తుల పట్ల మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఒకసారి ప్రశాంతంగా కూర్చొని ఆలోచించండి. మీ చుట్టూ ఉన్న వారిలో అటువంటి వ్యక్తులు ఎవరో మీకే స్పష్టంగా అర్థమవుతుంది. మనం బాగుపడుతుంటే చూసి సంతోషించేవారు కొందరైతే, మన ఎదుగుదలను చూసి ఓర్వలేక లోలోపల ఏడ్చేవాళ్ళు మరికొందరు ఉంటారు. కాబట్టి మనం అందరినీ గుడ్డిగా నమ్మేసి మన కుటుంబ విషయాలు, ఆర్థిక ప్రణాళికలు, మన బలం బలహీనతలు అన్నీ కూడా వారితో పంచుకుంటే చివరికి వారి చేతిలో మనమే కీలుబొమ్మలం అవుతాం. కాబట్టి వారిని నమ్మి మీ రహస్యాలను ఎంచుకోకండి. ముఖ్యంగా కొత్తగా పరిచయమైన వ్యక్తులతో అయితే అస్సలు మీ వ్యక్తిగత విషయాలను పంచకండి. చాలా కాలంగా పరిచయమైన విషయాల్లో కూడా వారి ప్రవర్తనను గమనించండి. వారు మన ద్వారా ఏం ఆశిస్తున్నారు, వారి అసలు ఉద్దేశం ఏంటి అనేది ఒక మనిషిని చూస్తే ఇట్టే అర్థమైపోతుంది. కాబట్టి మీ చుట్టూ ఉన్న కొందరు వ్యక్తుల విషయంలో కొంచెం జాగ్రత్త వహించడం చాలా అవసరం. మీరు ఏదైనా ఒక రంగంలో అభివృద్ధి చెందుతుంటే మిమ్మల్ని ఎలాగైనా కిందకు లాగాలని వారు ప్రయత్నిస్తూ ఉంటారు. అటువంటి కుట్రల పట్ల అప్రమత్తంగా ఉండండి. అలాంటి బంధువులతో బంధాన్ని పూర్తిగా తెంచుకోవాల్సిన అవసరం లేదు. కానీ వారికి అర్థమయ్యేలా ఏదో ఒక విధంగా బుద్ధి చెప్పండి. వారితో కొంచెం దూరం పాటించడం, తక్కువగా మాట్లాడడం మీకు శ్రేయస్కరం. మీ ఆస్తుల గురించి, మీరు కొనుగోలు చేసే బంగారం గురించి, మీ భవిష్యత్తు ప్రణాళికల గురించి వారితో అస్సలు చర్చించకండి. ఎందుకంటే మీరు ఎంత ఎక్కువగా మీ గొప్పల గురించి చెప్పుకుంటారో వారు చెడు కన్ను, వారి నరదృష్టి అంత బలంగా మీ మీద పడుతుంది. అందుకే సాధ్యమైనంత వరకు మాటలు తగ్గించి చేతలలో మీ శక్తిని చూపించండి. మీ రహస్యాలను మీలోనే దాచుకోవడం అలవాటు చేసుకోండి. అవసరమైన దూరం పాటించడమే మీకు ఒక రక్షణ కవచంలా పనిచేస్తుంది. మీలో ఉన్న ఒక బలహీనత ఏమిటంటే, మీకు ఏదైనా ఒక విషయం తెలిస్తే దాన్ని వెంటనే అందరితో పంచుకోవాలనే నిస్వార్థమైన మనస్తత్వం. అందరూ మన వాళ్ళే, మనలాగే ఆలోచిస్తారు అని మీరు అనుకుంటారు. కానీ మీ అమాయకత్వాన్ని ఆసరాగా చేసుకొని మీ ద్వారా లబ్ధి పొందిన వారు కూడా రేపు మీ తల మీద ఎక్కి కూర్చుంటారనే నిజాన్ని మీరు గ్రహించలేకపోతున్నారు. వృశ్చిక రాశి మగవారి మైండ్ సెట్ విషయానికి వస్తే వీరు చాలా స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉంటారు. మనసులో ఏది ఉంటుందో దాని ముఖం మీదే సూటిగా చెప్పేస్తారు. ఎవరి గురించైనా వెనక మాట్లాడడం, చాడీలు చెప్పడం అనే అలవాటు వీరికి అస్సలు ఉండదు. ఇదే గుణం వల్ల వీరు తరచుగా సమస్యలను కొని తెచ్చుకుంటూ ఉంటారు. వీరి సూటితనం కొందరికి అహంకారంగా కనిపించవచ్చు, కానీ వీరి మనసు నవనీతం లాంటిది. ఇక ఈ రాశి ఆడవారి దగ్గరకు వస్తే పరిస్థితి దీనికి పూర్తి భిన్నంగా ఉంటుంది. వీరు ఏదైనా ఒక చిన్న విషయాన్ని కూడా మనసులో పెట్టుకొని దాని గురించి పదే పదే ఆలోచిస్తూ మదన పడుతూ ఉంటారు. ప్రతి చిన్న విషయాన్ని అతిగా మనసుకు తీసుకొని చివరికి వారే బాధపడుతూ ఉంటారు. ఇలాంటి అతి ఆలోచన వల్ల తీవ్రమైన తలనొప్పులు, మానసిక ఒత్తిడి, నిద్రలేమి రాత్రులు వంటి సమస్యలతో బాధపడుతూ ఉంటారనమాట. ఆరోగ్య సమస్యల కారణంగా ఇంటి పనులను కూడా సరిగ్గా చేసుకోలేని స్థితికి చేరుకుంటారు. కాబట్టి ఈ రాశి స్త్రీలు గుర్తుంచుకోవాల్సిన ముఖ్యమైన విషయం ఏమిటంటే, జరగాల్సింది జరిగి తీరుతుంది, దాన్ని ఎవరూ ఆపలేరు. మనం ఎంత ఆలోచించినా, ఎంత బాధపడినా భగవంతుడు మన తలరాతలో రాసిన దాన్ని మనం మార్చలేం. కాబట్టి ప్రతి విషయాన్ని దైవంపై వదిలేయండి. అతిగా ఆలోచించడం తగ్గించుకోండి. భగవంతుడిపై మీ నమ్మకాన్ని మరింతగా పెంచుకోండి. ఆయన మీకు సరైన మార్గాన్ని చూపిస్తాడు. ఇక రాబోయే నాలుగు రోజులలో మీకు జరగబోయే అద్భుతమైన విషయాల గురించి తెలుసుకుందాం. ఈ సమయంలో గ్రహాల అనుకూలత వల్ల మీకు ఆరోగ్యపరంగా, వ్యాపారపరంగా, కుటుంబ పరంగా అన్ని విషయాలలోనూ బ్రహ్మాండమైన అనుకూలత కనిపిస్తుంది. మీ జీవితం సాఫీగా, ప్రశాంతంగా సాగిపోతుంది. ఇన్నాళ్లుగా మిమ్మల్ని బాధిస్తున్న చిరాకులు, సమస్యలు, అవసరం అనవసరమైన గొడవలు అన్నీ కూడా తగ్గుముఖం పడతాయి. మానసిక ఒత్తిడి పూర్తిగా తొలగిపోతుంది. అద్భుతమైన మానసిక ప్రశాంతత మీకు లభిస్తుంది. దాదాపు ఎనభై శాతం వరకు కూడా నాలుగు రోజులు మీకు అన్ని విధాలా అనుకూలంగానే ఉన్నాయి. మీరు మీ కుటుంబ సభ్యులతో ఎక్కువ సమయం గడుపుతారు. వారితో కలిసి చాలా ముఖ్యమైన విషయాలను చర్చిస్తారు. వారితో కలిసి సరదాగా బయటకు వెళ్ళడం, విహారయాత్రలకు ప్లాన్ చేసుకోవడం వంటివి చేస్తారు. బయటకు వెళ్ళినప్పుడు మీ మనసులో ఉన్న బాధలను, సంతోషాలను వారితో పంచుకుంటారు. దీని ద్వారా మీ మనసు చాలా తేలికపడి రిలాక్స్ అవుతుంది. వ్యాపార రంగంలో ఉన్న వృశ్చిక రాశి వారికి ఈ నాలుగు రోజులలో అత్యధికమైన లాభాలు వచ్చే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. అయితే లాభాలు వస్తున్నాయని అతిగా ఒత్తిడికి గురి కాకుండా ఉండడం ముఖ్యం. వ్యాపార నిమిత్తం దూర ప్రయాణాలు చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. పరిచయం లేని వ్యక్తులు, కొత్తగా కలిసిన వారిని గుడ్డిగా నమ్మొద్దు. మీ వ్యాపారానికి సంబంధించిన రహస్యాలను, మీ విజయ సూత్రాలను అందరితో పంచుకోవడం మానుకోండి. కొన్ని కీలకమైన విషయాలలో జాగ్రత్త వహించడం తప్పనిసరి. విపరీతమైన ధనలాభాలు కనిపిస్తున్నప్పటికీ ఈ నాలుగు రోజులు మీకు పని ఒత్తిడి కారణంగా మానసిక ఒత్తిడి కూడా ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. వ్యాపారపరమైన టెన్షన్లు మిమ్మల్ని ఎక్కువగా ఆందోళనకు గురి చేస్తాయి. ఆర్థిక అభివృద్ధి కోసం, మానసిక ప్రశాంతత కోసం ప్రతిరోజు శ్రీ మహాలక్ష్మీదేవిని ఆరాధించడం వలన మీకు శుభం కలుగుతుంది. అతిగా ఆలోచించడం ఆలోచించాలనుకోకండి. దైవం యొక్క ఆశీస్సులు ఎల్లప్పుడూ కూడా మీపై ఉంటాయి. ఆ నమ్మకంతో ముందుకు సాగండి. ఈ నాలుగు రోజులు మీకు వాహనాలు నడిపేటప్పుడు అత్యంత జాగ్రత్తగా ఉండాలి. మీరు ఎంత జాగ్రత్తగా నడిపినా ఎదుటివారు ఎలా ఉంటారో మనం చెప్పలేం. కాబట్టి మీ దృష్టి పూర్తిగా డ్రైవింగ్ మీదనే ఉంచి రెండు కళ్ళతో రహదారిని గమనిస్తూ ప్రయాణించాలి. లేకపోతే రెప్పపాటు కాలంలో ఏం జరిగిపోతుందో ఊహించలేని రోజులు ఇవి. కాబట్టి వృశ్చిక రాశి వారు ఈ విషయంలో అప్రమత్తంగా ఉండడం చాలా అవసరం. అయితే మీకున్న అతిపెద్ద బలం దైవానుగ్రహం. ఆ దైవం యొక్క కరుణ మీ మీద ఉండడం వల్లే మీరు ఎప్పటికప్పుడు ఎన్నో పెద్ద ప్రమాదాల నుండి కూడా త్రుటిలో బయటపడుతున్నారు.
మీకు తెలియకుండానే ఆ దైవిక శక్తి మిమ్మల్ని ఒక రక్షణ కవచంలా కాపాడుతుంది. మీరు ఏ దైవాన్ని మనస్ఫూర్తిగా నమ్మే వ్యక్తులు కాబట్టి ఆ దైవానికి మీరు ఎప్పుడూ కూడా దగ్గరగా ఉండాలి. నిత్యం పూజ ప్రార్థన చేస్తూ ఉండాలి. దానివల్ల మీకు అదృష్టం రెట్టింపు అవుతుంది. ఇంతకు ముందు చెప్పినట్లుగా ఒక ప్రత్యేకమైన దైవం మిమ్మల్ని ఇంకా గట్టిగా కనిపెట్టుకుని ఉంది. ఆ దైవం ఎవరో తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఆ దైవం మీకు ఎంత అత్యంత ఇష్టమైన దైవం, మీకు ప్రత్యేకమైన అనుబంధం ఉన్న దైవం. ఒక తండ్రి తన బిడ్డను ఎలా అయితే కంటికి రెప్పలా కాపాడుతుందో అలాగే ఆ దైవం మిమ్మల్ని కాపాడుతూ వస్తుంది. ఆ దైవం మరి ఎవరో కాదండి, సాక్షాత్తు ఆ సదాశివుడు, ఆ పరమేశ్వరుడే. ఆ పరమేశ్వరుడి యొక్క సంపూర్ణ అనుగ్రహం ఈ నాలుగు రోజులు మీ పైన చాలా బలంగా ఉంటుంది. దీనివల్ల మీకు తిరుగులేని రాజయోగం పట్టబోతుంది. మీ జీవితంలో అద్భుతాలు జరగబోతున్నాయి. మీరు చేయాల్సిందా ఒకటే, పరమేశ్వరుడికి అత్యంత ప్రీతిపాత్రమైన సోమవారం రోజున ఆయనకు ప్రత్యేక పూజలు చేయండి. ఇది మీకు వరుసగా నాలుగు సోమవారాలు చేయాల్సి ఉంటుంది. ఈ పూజను అత్యంత శ్రద్ధగా, భక్తితో, నియమనిష్టలతో ఆచరించాలి. ఈ పూజ చేసే రోజున అంటే సోమవారం ఉదయాన్నే బ్రహ్మ ముహూర్తంలో లేచి ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకోవాలి. ముఖ్యంగా ఉప్పు కలిపిన నీటితో ఇల్లంతా తుడుచుకుంటే ఇంట్లోని ప్రతికూల శక్తులు తొలగిపోతాయి. ఆ తర్వాత పసుపు నీళ్లను ఇల్లంతా చల్లుకోవాలి. ఇంటి గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి గుమ్మానికి మామిడి తోరణాలు లేదా బంతి పూలు తోరణాలు కట్టుకోవాలి. ఇది లక్ష్మీదేవిని ఇంటికి ఆహ్వానించడం లాంటిది. ఒక పూజ చేసేవారు స్త్రీలైనా పురుషులనైనా సరే తప్పకుండా తలస్నానం చేయాలి. ఇంటి యజమాని ఈ పూజ చేస్తే ఫలితం మరింత అద్భుతంగా ఉంటాయి. సోమవారం రోజున పరగడుపున అంటే ఏమీ తినకముందే తలస్నానం చేయడం చాలా శ్రేష్టం. భోజనం చేశాక స్నానం చేస్తే కోటి జన్మల పాపాలు చుట్టుకుంటాయని శాస్త్రాలు చెప్తున్నాయి. కాబట్టి ఈ నియమాన్ని తప్పకుండా పాటించి శుచిగా శుభ్రంగా శివపూజకు సిద్ధం కావాలి. మీ పూజ గదిలో ఉన్న పార్వతీ పరమేశ్వర చిత్రపటాన్ని లేదా విగ్రహాన్ని శుభ్రంగా తుడిచి గంధం, కుంకుమ పుష్పాలతో అందంగా అలంకరించి వీలైతే అష్ట పుష్పాలతో అంటే ఎనిమిది రకాల పువ్వులతో అలంకరణ చేస్తే మీకు అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. మీ ఇంట్లో శివలింగం ఉన్నట్లయితే తప్పకుండా అభిషేకం చేయండి. పంచామృతాలతో అంటే పాలు, పెరుగు, నెయ్యి, తేనె, చక్కెర, పండ్ల రసాలతో, చెరుకు రసంతో, కొబ్బరి నీటితో లేదా కనీసం శుద్ధమైన నీటితోనైనా సరే ఓం నమః శివాయ అని స్మరించుకుంటూ అభిషేకం చేయాలి. శివుడు అభిషేకం ప్రియుడు, బోలాశంకరుడు. ఆ తండ్రిని మనం భక్తితో ఒక చెంబు నీటితో అభిషేకం చేసి మనసులోని కోరికను కోరుకున్నా చాలు, ఆయన తప్పకుండా నెరవేరుస్తాడు. అయితే మనం కోరే కోరికలో న్యాయం, ధర్మం ఉండాలి. శివయ్య నుదిటిన ఎప్పుడూ కుంకుమ బొట్టు పెట్టకూడదని గుర్తుంచుకోండి. ఆయన ఎప్పుడూ ధ్యానంలో ఉంటాడు కాబట్టి చల్లదనాన్ని ఇచ్చే గంధాన్ని మాత్రమే పెట్టాలి. కుంకుమ వేడిని పుట్టిస్తుంది, అది ఆయన ధ్యానానికి భంగం కలిగిస్తుంది. పార్వతీదేవికి గంధము, కుంకుమ రెండు పెట్టచ్చు. ఇలా పూజ పూర్తయిన తర్వాత మీకు దగ్గరలో ఉన్న ఏదైనా శివాలయానికి వెళ్ళి శివుడిని దర్శించుకొని ఒక కొబ్బరికాయను కొట్టండి.
ఆలయానికి వెళ్ళలేని పక్షంలో ఇంటిలోనే కొబ్బరికాయ కొట్టుకోవచ్చు. ఇలా చేయటం వల్ల శివయ్య అనుగ్రహం మీకు పూర్తిగా లభించి మీ కోరికలన్నీ నెరవేరుతాయి. ఇంట్లో అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. మీ జీవితంలో ఊహించని అద్భుతాలు, సానుకూల మార్పులు జరుగుతాయి. అఖండమైన ధనలాభం కలుగుతుంది. ఇలా మీరు ఈ నాలుగు సోమవారాలు తప్పకుండా చేయండి. ఈ నాలుగు రోజులు ఈ శివుని అనుగ్రహం మీ పైన పుష్కలంగా ఉండడం వల్ల మిమ్మల్ని ఎవరైనా ఇబ్బంది పెట్టాలని చూసినా, మీకు హాని కలిగించాలని ప్రయత్నించినా అది వారి వల్ల కాదు. మీ శత్రువులు మీ వెంట్రుకను కూడా తాకలేరు. వారు మీకు హాని తలపెడితే ఆ కీడు వారికే చుట్టుకుంటుంది. మీకు ఎలాంటి ఆపద వచ్చినా సరే ఆ పరమేశ్వరుడు మీకు వెన్నంటే ఉండి ఒక తండ్రిలా మిమ్మల్ని కాపాడుతారు. మీలో కొంతమంది ఒక్కసారి మానసికంగా బాగా కుంగిపోతూ ఉంటారు. పైకి ధైర్యంగా కనిపించినా లోపల ఒంటరితనంతో బాధపడుతూ ఉంటారు. గ్రహాలు వ్యతిరేకంగా ఉన్నప్పుడు ఇలాంటి పరిస్థితి వస్తుంది. అప్పుడు మీరు ఆ పరమేశ్వరుని తలుచుకోండి. ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని జపించండి. మీకు ఎవరూ లేరని ఎప్పుడు బాధపడకండి. ఆ పరమేశ్వరుడు మీకు ఎల్లప్పుడూ తోడుగా ఉంటాడని నిజాన్ని మర్చిపోవద్దు. ఆ తండ్రిని మనస్ఫూర్తిగా నమ్మి ఇలా ప్రార్థించండి. ఓ పరమేశ్వర, మేము నీ బిడ్డలము. మా జీవితాన్ని, మా భారాన్ని నీ పాదాల చెంత పెడుతున్నాము. ఇప్పటి వరకు మేము అనుకున్నది ఏదీ జరగలేదు. ఇకపై నువ్వు ఏది చెయ్యాలనుకుంటే అదే చెయ్యి తండ్రి. మాకు ఏది మంచిదో ఏది కాదో మీకు బాగా తెలుసు. నిన్నే నమ్ముకొని బ్రతుకుతున్నాము. మమ్మల్ని కాపాడు తండ్రి అని మనస్ఫూర్తిగా వేడుకోండి. మీ భారాన్నంతా ఆయన మోస్తాడు. పూజ చేసేటప్పుడు కొన్ని మారేడు ఆకులను అంటే బిల్వ పత్రాలను సేకరించి శివయ్య పాదాల దగ్గర పెట్టండి. మీ ఇంట సౌభాగ్యం, సంతానం వర్ధిల్లుతుంది. పూజ పూర్తయిన తర్వాత ఆకులను మీరు పర్సులో కానీ బీరువాలో కానీ పెట్టుకోవచ్చు. దీనివల్ల ధనాకర్షణ కలుగుతుంది. అలాగే మీ ఇంట్లో తులసి మొక్క ఉంటే ప్రతిరోజు తులసి కోట దగ్గర దీపం పెట్టి పూజ చేయడం పూజ చేయండి. తులసి సాక్షాత్తు లక్ష్మీదేవికి స్వరూపం. దీనివల్ల మీ ఇంట్లో ఐశ్వర్యం వృద్ధి చెందుతుంది. వృశ్చిక రాశి వారిలో కొంతమందికి వివాహం ఆలస్యం అవుతున్నాయని బాధపడుతూ ఉండవచ్చు. ఈ రాశి వారికి వివాహం కొంచెం ఆలస్యంగానే జరుగుతుంది. కానీ వారి వైవాహిక జీవితం మాత్రం చాలా అద్భుతంగా, ఆదర్శంగా ఉంటుంది. మీకు త్వరలోనే మంచి సంబంధం కుదిరి వివాహం జరుగుతుంది. మీకు వీలైతే ఈ నాలుగు రోజులలో గోమాతకు సేవ చేసుకోండి. అరటి పండు కానీ బెల్లం కానీ గోవుకు తినిపించండి. మూగజీవాలను ప్రేమించడం వల్ల దైవానుగ్రహం త్వరగా కలుగుతుంది. మీ ఇంటికి వచ్చే కుక్కలకు ఆహారం పెట్టండి. కాకి కూడా ప్రతిరోజు ఒక ముద్ద అన్నం పెట్టండి. శని దోషాలు, పితృదోషాలు తొలగిపోతాయి. మీ జీవితంలోని సర్వదోషాలు తొలగిపోయి అడ్డంకులన్నీ దూరమవుతాయి. మీకు ఎవరైనా డబ్బులు ఇవ్వాల్సి ఉండి ఇవ్వకుండా ఇబ్బంది పెడుతూ ఉంటే ఆ డబ్బు కూడా త్వరలోనే మీ చేతికి వస్తుంది. ఈ చిన్న చిన్న పరిహారాలు మీ జీవితంలో పెద్ద పెద్ద శుభ ఫలితాలను తెచ్చిపెడతాయి. మీరు మీ కోపాన్ని, ఆవేశాన్ని కొంచెం తగ్గించుకోవాలి. అనవసరంగా ఎవరితోనూ గొడవలకు దిగవద్దు. అలాగే అడగనిది ఎవరికీ సలహాలు ఇవ్వకండి. ఈ రోజుల్లో మన మంచి ఉద్దేశంతో సలహా ఇచ్చినా దానికి కూడా పెడార్థాలు తీసేవారు ఎక్కువ. కాబట్టి మౌనంగా మీ పని మీరు చేసుకోండి. తక్కువ మాట్లాడండి, ఎక్కువ కష్టపడండి. జనంతో చాలా జాగ్రత్తగా ఉండండి. అందరినీ గుడ్డిగా నమ్మద్దు. అలా అని మంచి వాళ్ళను అనవసరంగా అవమానించొద్దు. ఎవరు మంచో ఎవరు చెడో గ్రహించే శక్తిని పెంచుకోండి. ఈ నాలుగు రోజుల్లో ముఖ్యంగా వృత్తి వ్యాపారాల్లో మీ తండ్రి ఇచ్చే సలహాలు మీకు బాగా ఉపయోగపడతాయి. ఆయన అనుభవం మీకు మార్గనిర్దేశం చేస్తుంది. మీ పిల్లలు ఇంటి పనుల్లో మీకు సహాయం చేస్తారు. ఇది మీకు ఎంతో ఆనందాన్ని ఇస్తుంది. మీ కోపాన్ని అదుపులో ఉంచుకోవడం చాలా ముఖ్యం. మీ కఠినమైన మాటలు ఇతరుల మనస్సును గాయపరచవచ్చు. మీ కోపం వల్ల మీ ప్రియమైన వారితో మీ సంబంధాలు దెబ్బతినే అవకాశం ఉంది. కొన్నిసార్లు కోపం, నిరుత్సాహం కారణంగా జీవితంలో ముఖ్యమైన బంధాలను కోల్పోతారు. మీ తీరిక లేని పనుల వల్ల మీ జీవిత భాగస్వామి మిమ్మల్ని అశ్రద్ధ చేస్తున్నారని భావించే అవకాశం ఉంది. కాబట్టి వారితో కొంచెం సమయం గడిపి మీ ప్రేమను, శ్రద్ధను చూపించడం మంచిది. వారితో అన్ని విషయాలను పంచుకోవడం వల్ల మీ మధ్య ఉన్న బంధం మరింత బలపడుతుంది. కొత్త సహా సాహసాలు ఏర్పడతాయి, స్నేహాలు ఏర్పడతాయి, కొత్త వ్యక్తులను కలుసుకుంటారు. వారితో మాట్లాడడం వల్ల మీ మనసు కాస్త రిలాక్సేషన్ లభిస్తుంది. మీరు ఎంత కష్టపడి విజయాలను సాధించినా మీ జీవితంలో ఆనందం, మనశ్శాంతి అనేవి చాలా తక్కువగా ఉంటాయని మీరు భావిస్తూ ఉంటారు. ఇక మీకు మీ తల్లిదండ్రుల ప్రేమ, మద్దతు ఎప్పుడూ ఉంటుంది. వారు మీ గురించి ఎంతో ఆలోచిస్తూ ఉంటారు. మీరు ఒక మంచి స్థాయిలో స్థిరపడాలని, సంతోషంగా జీవించాలని వారు కోరుకుంటూ ఉంటారు. మీకు వారి ఆస్తులు పెద్దగా రాకపోయినా వారి ఆశీస్సులు మీకు ఎప్పుడూ శ్రీరామ రక్ష. వారి కష్టాన్ని వృధా పోనివ్వకుండా మీరు కూడా కష్టపడి వారి గౌరవాన్ని నిలబెట్టుకో నిలబెట్టుకోబోతున్నారు. రాబోయే రోజుల్లో మీ జీవితం ఊహించని విధంగా మారబోతుంది. మీ కష్టానికి తగిన ఫలితం దక్కబోతుంది. స్థల మార్పిడికి కూడా బలమైన అవకాశాలు కనిపిస్తున్నాయి. మీరు ఎప్పటి నుంచో వేరే ఇంటికి మారాలని లేదా కొత్త ఇల్లు కట్టుకోవాలని అనుకుంటే ఆ కల త్వరలోనే నెరవేరబోతుంది. కొత్త భూమిని కొనుగోలు చేయడం, కొత్త వాహనాన్ని కొనడం వంటి శుభకార్యాలు జరుగుతాయి. ఒకదాని తర్వాత ఒకటి అదృష్టాలు మిమ్మల్ని వరించబోతున్నాయి. వృశ్చిక రాశి వారికి అత్యంత అదృష్టాన్ని ఇచ్చే రంగు ఎరుపు. మీ అధిపతి అయిన కుజుడికి ప్రీతికరమైన రంగు ఎరుపు కావడం వల్ల మీరు ముఖ్యమైన పనులకు వెళ్ళేటప్పుడు ఎరుపు రంగు దుస్తులను ధరించడం లేదా కనీసం ఒక ఎర్ర రుమాలును మీ దగ్గర ఉంచుకోవడం వల్ల కూడా ఆత్మవిశ్వాసం పెరిగి విజయం చేకూరుతుంది. ఎరుపుతో పాటు పసుపు రంగు కూడా మీకు శుభప్రదం. ఇక సంఖ్యాశాస్త్రం ప్రకారం మీకు తొమ్మిదవ సంఖ్య అత్యంత అదృష్టాన్ని ఇస్తుంది. డిసెంబర్ నాలుగు, ఐదు, ఆరు తేదీలలో ముఖ్యమైన పనులు ప్రారంభిస్తే విజయం తథ్యం. వారాలలో మీకు మంగళవారం అత్యంత అనుకూలమైన రోజు. ఈ రోజున కొత్త పనులు మొదలు పెడితే విశేషమైన ఫలితాలు కలుగుతాయి. అర్థమైంది కదండి. వృశ్చిక రాశి వారికి ఈ నాలుగు రోజులు ఎంతో అదృష్టంగా, అద్భుతంగా ఉండబోతున్నాయో. అలాగే మా ఛానల్లో జాయిన్ బటన్పై క్లిక్ చేసి మా ఛానల్ మెంబర్గా జాయిన్ అయ్యి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఈ విశ్లేషణ మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మీ మద్దతును మాకు తెలియజేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరికొంతమంది వృశ్చిక రాశి మిత్రులకు చేరి వారు కూడా ఈ అమూల్యమైన సమాచారాన్ని తెలుసుకుంటారు. మీకు తెలిసిన వారికి కూడా షేర్ చేసి వారికి సహాయం చేసిన వారు అవుతారు. మొట్టమొదటిసారి మా ఛానల్ చూస్తుంటే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి సంబంధించిన నోటిఫికేషన్ అనేది మీకు ముందుగానే అందుతుంది. కామెంట్ బాక్స్లో ఓం నమః శివాయ అని ఒక చిన్న కామెంట్ చేయండి. అలాగే మీ భక్తిని చాటుకోండి. మీ మనసులో ఉన్న తీరని కోరికలు ఏవైనా ఉంటే ఆ దైవానుగ్రహం వల్ల అవి తప్పకుండా నెరవేరుతాయి. ఆ దైవంపై మీకున్న నమ్మకాన్ని ఒక లైక్ రూపంలో చాటుకోండి. మీ నమ్మకమే మిమ్మల్ని కాపాడుతుంది.